Hi friends, welcome to our channel Subbu Stories. నేను మీ చెర్రీ. సో ఇవాళ అయితే కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడిప్పుడే నేనైతే వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఈ సమ్మర్ హాలిడేస్లో ఇంక తగ్గేదే లే, ఇంక 2 రోజులకు ఒక వీడియో అయితే వచ్చేస్తుంది. అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి మా ఛానల్ని. ఈరోజు అయితే అందరికీ ఇష్టమైన ఒక జంక్ ఫుడ్ అయితే వచ్చేసాను, అదే మంచూరియా. సో ఇప్పుడు అయితే దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. Let's get started.
మీలో ఎవరైనా మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సుబ్బు స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కమెంట్ చేయండి.
సో ఈ సమ్మర్ హాలిడేస్లో మా మమ్మీతో చాలా రకాలు ఐటమ్స్ అన్నీ చేస్తున్నాను, అదే వీడియోగా పెడుతున్నాను. నెక్స్ట్ ఏ వీడియోస్లో పెట్టాలో అయితే మీరు కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ వీడియో చేస్తాను. సో ఇప్పుడైతే ఇది లాగిచ్చేద్దాం.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
సో ఇప్పుడు సాస్లో తిందాము. చాలా బాగుంది గైస్, నిజంగా హోటల్ స్టైల్లో అయితే ఉంది, చాలా బాగుంది. నాకైతే మంచూరియా చాలా ఫేవరెట్ గైస్. మీకు ఫేవరెట్ కమెంట్ బాక్స్లో చెప్పండి. గైస్ దీంట్లో అయితే ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ వేసాము. దీంట్లో అయితే రెడ్ చిల్లీ సాస్, టొమాటో సాస్లో ముంచుకొని తింటే మాత్రం అసలు చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నారా? మీ యూట్యూబ్ తల్లి ఉందిగా, యూట్యూబ్లో చూసేయండి, ఇంట్లో చేసుకోండి, తినేయండి. చాలా క్రంచీగా అయితే ఉంది గైస్. మా మమ్మీ బాగా చేసింది ఇవాళ. ఈ వీడియోస్ ఏంటో కానీ గైస్, రోజుకు ఒక ఐటెం చేయించుకొని తింటున్నాను మా మమ్మీతో. రోజు స్నాక్స్ మంచి మంచి ఐటమ్స్ చేయించుకుంటున్నాను, అవి తింటూ వీడియో పెడుతున్నాను. ఇదే సమ్మర్ హాలిడే స్పెషల్ ఏమో గైస్. ఇంకా గైస్, సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదా, మా గ్రాండ్ మదర్ ఏమో ఊరు రారా అంటుంది. అయినా సరే నేను వీడియోస్ కోసం కొన్నాళ్ళు ఇక్కడే ఉందాం అనుకుంటున్నాను. వీడియోస్ అయితే కంపల్సరీ కదా, వీడియోస్ చేయాలి కదా, అందుకు అంటే ఊరు వెళ్తాను అనుకోండి, కొన్ని రోజులు ఆగి వెళ్తాను, వీడియోస్ అన్నీ చేసి వెళ్తాను.
ఏరా, నీకేమైనా అర్థమైందా?
మీకైతే మాట ఇచ్చా కదా గైస్, వీడియో చేస్తానని. సో వీడియోస్ అన్నీ చేసే వెళ్తాను, మీకోసమైనా ఆగుతాను గైస్ నేను.
హాయ్, బాగున్నారా?
ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో అయితే ఒక క్వశ్చన్ అయితే అడిగాను, దానికైతే ఎవరు ఆన్సర్ చెప్పలేదు. మరి అంటే ఇప్పుడు ఆన్సర్స్ చెప్పలేదు, పర్లేదు, అయినా ఈ వీడియోలో చెప్పండి. మీ క్వశ్చన్ తెలియలేదా? నా ప్రీవియస్ వీడియో ఉంది, దాంట్లో చూసేయండి, దాంట్లో అయితే క్వశ్చన్ ఉంది, దీంట్లో అయితే ఆన్సర్ ఇచ్చేయండి.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఈ వీడియోలో అయితే ఆన్సర్ పెట్టండి గైస్ ఆ క్వశ్చన్ది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అసలు చాలామంది అయితే ఊరికే చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఆన్సర్ పెట్టిన వాళ్ళ పేర్లు నెక్స్ట్ వీడియోలో చదువుతాను. పెట్టిన వాళ్ళ ప్రతి ఒక్కరి పేర్లు చదువుతాను నెక్స్ట్ వీడియోలో.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సో గైస్, అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగే ఉంది మంచూరియా అయితే. స్ట్రీట్ స్టైల్లో ఫుడ్ చాలా అన్హెల్దీ కాబట్టి ఆయిల్స్, కలర్స్ అవన్నీ ఎక్కువ వేస్తారు కదా. సో స్ట్రీట్లో అయితే తినకండి, ఎందుకంటే అక్కడ అన్హెల్దీ కాబట్టి. కొంచెం ఓపికగా అయినా ఇంట్లోనే చేసుకొని తినండి, బాగుంటుంది. సో ఇక్కడ మాదైతే స్ట్రీట్ స్టైల్లో చేసినా బాగుంది, చాలా బాగుంది, బాగా కుక్ అయింది గైస్. నాకైతే గైస్, నేను సాస్ లేకపోతే, నేను అసలు టొమాటో సాస్ లేకపోతే ఏ స్ట్రీట్ ఫుడ్ తిన్న అసలు. నాకు అసలు దేంట్లో అయినా సరే టొమాటో సాస్ ఉండాల్సిందే. పాస్తా, ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఏదైనా సరే.
నువ్వు మాట్లాడే భాష ఒక్క ముక్క అర్థం కావటం లేదురా. నేను నీకేం అపకారం చేశానురా?
బాబ్బా అసలు సూపర్ ఉంది గైస్, అసలు నిజంగా చాలా బాగుంది.
బయట గైస్ ఇదే మంచూరియా బయట అయితే 80 రూపీస్ 90 రూపీస్ ఉంటుంది. కొన్ని షాప్లో 120 కూడా ఉంటుంది. కానీ అక్కడ ఇచ్చే క్వాంటిటీ కరెక్ట్గా ఒక 5-6 బాల్స్ ఇస్తాడు, ఆర్ 10 బాల్స్ అనుకోండి. అయినా అసలు అదైతే మనకి సరిపోదు కదా. అదే ఇంట్లో చేసుకొని తింటే అబ్బా చాలా బాబు అన్నంత అయినా తినచ్చు, ఇంకా మిగులుతాయి కూడా.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
అదేదో ఇంట్లోనే చేసుకోవడం నయం. అది కూడా స్ట్రీట్ ఫుడ్ టేస్ట్ వస్తుంది, అది కూడా మనం చేసుకునేది కూడా ఇంకా బాగుంటుంది, ఇంకా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. అదే ఇంట్లో చేసుకోవడం బాగా నయం గైస్. ఇదైతే అసలు ఎక్సలెంట్ ఉంది గైస్. అసలు ఎంత తిన్నా తినాలనిపిస్తుంది.
దేవుడా.
సో గైస్ ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూసారా.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
సో గైస్ మనం చేసుకునే దానికి బయట దానికి ఒక్క తేడా అయితే ఉంది. వాళ్ళైతే బాగా కలర్స్ యూజ్ చేస్తారు కాబట్టి అది బ్రైట్గా ఉంటుంది. మనం చేయం కాబట్టి ఇదిగోండి కొంచెం లైట్ కలర్ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అయినా కలర్స్ తింటే క్యాన్సర్ వస్తుంది అంటారు కదా గైస్, అయినా అది మంచిది కాదు అనుకోండి. కానీ చూడండి ఎంత బాగా ఇది కూడా బాగానే ఉంది గైస్ కలర్.
అబ్బా తమ్ముడు.
సో గైస్ ఆటల్లో ఓడిపోయి చాలా తినేసాను, చాలా పొట్ట అయితే ఫుల్గా నిండిపోయింది.
అరే ఏంట్రా ఇది?
నెక్స్ట్ వీడియోలో ఈసారి అయితే ఎక్కువగా పెట్టుకుని తిందాం గైస్. లైక్ మండి పెద్ద పెద్ద ప్లేట్లో పెట్టినట్టు పానీపూరి, బిర్యానీ, ఇంకా పావు బాజీ అలా పెద్ద పెద్దగా పెట్టుకుని తిందాము. ఈసారి అయితే రచ్చ లేపేద్దాము. ఈ వీడియోకి అయితే అంతే, నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. బాయ్.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.